Hi viewers, welcome to Mana DhaBha Kathalu. Dhaba అంటే ధరణి భారతి. మన పుట్టింటి వంటల సిరీస్లో ఇదే లాస్ట్ రెసిపీ అండి. ఎందుకంటే ఈరోజు నేను రిటర్న్ జర్నీ నాది. సో ఇప్పుడు అమ్మ వంటలు కాకుండా నాకొచ్చిన వంటలు అమ్మకి రానివి చేసి అమ్మ వాళ్ళకి పెట్టేశాం. చాలా బాగా నచ్చింది వాళ్ళకి. ఇలా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నవి కాకుండా అమ్మాళ్ళకి కూడా మనం మనకొచ్చినవి చేసి పెట్టడంలో ఆనందం చాలా ఉంటుంది కదా. ఇది అందరికీ ఫేవరెట్ మా ఇంట్లో. మా అబ్బాయికి అయితే చాలా చాలా ఇష్టం. ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ. ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా రకాలుగా చేస్తారు. నేను కూడా ఇంట్లో చాలా వెరైటీస్లో ట్రై చేస్తూ ఉంటా. బట్ ఎన్ని రకాలుగా చేసినా ఎవరికి నచ్చినా మా అబ్బాయికి మాత్రం ఈ స్టైలే కావాలని పట్టుబడతాడు. ఇదే చేస్తేనే నేను తింటానని బెదిరిస్తాడు కూడా. సో వాడికి ఇష్టమైంది, అలాగే అమ్మా నాన్నలకు కూడా చాలా నచ్చుద్ది. నా చేతులతో నాకు వచ్చిన వంటలు వాళ్ళకి చేసి పెట్టడం నాకు చాలా ఆనందం. దానికోసం ఒక పదకొండు దాకా ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక పదిహేను దాకా పచ్చిమిర్చి. మేము కేజీ చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నాం, అంటే కేజీ చికెన్ కేజీ రైస్. ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకొని కడిగేసి పక్కన పెట్టుకొని నానబెట్టి ఉంచుకున్నాం. కేజీ రైస్ ఇది. ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నారో అదే గిన్నెలో నేను ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేయించేసుకుంటున్నాం. దానికోసం తీసుకున్న ఉల్లిపాయలన్నింటినీ సన్నగా తరిగి నిలువుగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీదే వేయించేసుకోవాలి. ఈ ఆయిల్ని మనం తర్వాత వాడుకోవచ్చు కాబట్టి చికెన్కి అలాగే ఆనియన్స్కి తగ్గ ఆయిల్ వేసేసుకోవచ్చు ఇందులో. ఈ ఉల్లిపాయలని ఇందులోంచి స్ట్రెయిన్ చేసుకొని మిగతా ఆయిల్ని మనం బిర్యానీ కుక్ చేసుకోవడానికి వాడేసుకోవచ్చు. కాబట్టి చికెన్ బిర్యానీలో ఈ బ్రౌన్ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీ యొక్క టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. మా అబ్బాయి నేను వేసే వాటికన్నా ఇంకా one or two onions extra వేపిస్తాడు. వాడికి ఆ స్వీట్నెస్తో ఉండే టేస్ట్ చాలా బాగా నచ్చుద్ది. ఒక్కొక్క నాలుగుకి ఒక్కో టేస్ట్, ఒక్కో మనిషికి ఒక్కో అభిరుచి అంటాం కదా, అలా వాడికి ఏంటో ఎన్ని వెరైటీస్ తిన్నా ఇదే నచ్చుద్దని చెప్తాడు. సో బ్రౌన్ ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకుంటే అవి బయటకు వచ్చాక ఇంకా రంగు మారుతాయి కాబట్టి ఆ స్టేజ్లో తీసేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరు పెట్టుకొని ఉంచుకున్నాం మేము. ఇప్పుడు చికెన్ని ముందుగా మంచిగా వాష్ చేసుకొని ఉంచుకున్నాం. మ్యారినేషన్ కోసం ఒక గిన్నెలోకి చికెన్ వేసుకొని మంచిగా ముందు ఉప్పేసి ఉప్పు ముక్కలంతటికీ పట్టేలా కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. ప్రతి ముక్కకి పట్టాలి. మంచిగా కలిపేసుకుంటూ పిసుక్కుంటూ ముక్కల్ని కలుపుకుంటే ముక్కలోకి బాగా అబ్జర్వ్ అవుతాయి మనం వేసే మసాలా దినుసులన్నీ. అలాగే ఒక నాలుగు స్పూన్లు కారం వేస్తున్నా ఇక్కడ నేను.
ఉప్పు కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా స్పైసీ తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ తగ్గించుకోవచ్చు. ఇలా అయితే మాకు కారం ఎక్కువ అవ్వాలా తక్కువ అవ్వాలా కరెక్ట్గా సరిపోయింది అందరికీ, పిల్లలకి పెద్దలకి కూడా. ఉప్పు కారం బాగా కలిసి కలిపేశాక అందులోకి ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తాం. పసుపు వేసి పసుపును కూడా కలిపేస్తున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక నాలుగు స్పూన్స్ వేస్తున్నా. అంటే కిలో చికెన్కి నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఒక నాలుగు టీ స్పూన్స్ ధనియాల పౌడర్, అలాగే రెండు టీ స్పూన్స్ జీలకర్ర పౌడర్ కూడా వేశాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందు వేసుకొని కలిపితే ముక్కకి బాగా పడుతుంది మసాలా. పెరుగు వేస్తాం కానీ అది లాస్ట్లో వేయాలి, ఇప్పుడే వేయకూడదు. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ వేసి బాగా ముక్క కలుపుకుంటే ప్రతి ముక్కలోకి మసాలా వెళ్తుంది. అలాగే ఇక్కడ ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్, ఇంట్లో చేసినవి ఎలాగన్నా మంచి క్వాలిటీ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. బయట కొనేవైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇక్కడ నాలుగు స్పూన్ల ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్ వేసాను. అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఇక్కడ కొంచెం వేస్తాం, తర్వాత బిర్యానీలో వేస్తాం కాబట్టి ఇక్కడ వేసి కలిపేస్తున్నాను వాటిని కూడా. అలాగే ఒక నిమ్మకాయ, నిమ్మకాయ రసం తీసేసుకొని పిండేసుకుంటే సరిపోతుంది. మంచి జ్యూస్ ఉన్న నిమ్మకాయ ఒకటైతే సరిపోతుంది. ఇక్కడ నాకు అమ్మ హెల్ప్ చేస్తుంది. నేను మ్యారినేట్ చేయడానికి అన్నీ కలుపుతున్నా, ఏమేమి వేయాలి ఎంతెంత వేయాలని చెప్తుంటే తను అందిస్తుంది. నేను కూర్చొని మొత్తం కలుపుతున్నాను. అలాగే మనం బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, బ్రౌన్ ఆనియన్స్లోంచి రెండు గరిటెల నూనె తీసి మరిగించిన ఆయిల్ని వేసి కలిపేశాను. ఇప్పుడు లాస్ట్లో పెరుగు కలుపుతున్నా. ఒక చిక్కటి పెరుగు వేసి ఒక మూడు గరిటెలు నానబెట్టి కలిపేసుకొని నానబెట్టాలి. మీరు ఇది చూస్తే తెలుస్తుంది కదా టెక్స్చర్ ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇలా ఉంటే మనం చికెన్ వండుకున్నా కూడా దాంట్లో ముక్క, బిర్యానీలో ముక్క జ్యూసీగా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొన్ని బ్రౌన్ ఆనియన్స్, మిగతా బ్రౌన్ ఆనియన్స్ బిర్యానీలో వాడుకుంటాం కాబట్టి అవి వేసేసా. అలాగే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వాటిని కూడా వేసేసి ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసి ఉంచేస్తే వాటి పని అవి చూసుకుంటే ఒక రెండు మూడు గంటలన్నా వదిలేయాలి. అదే మీరు ఓవర్ నైట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చు. మ్యారినేషన్ చేసుకొని మార్నింగ్ తీసి బయట పెట్టుకొని ఒక టూ త్రీ అవర్స్ తర్వాత కుక్ చేసుకోవచ్చు. నాకు అంత టైం లేదు కాబట్టి త్రీ అవర్స్ ఉంచేసా. అయినా సరే వచ్చింది మరి సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఒక త్రీ అవర్స్ అట్లా వెయిట్ చేశాక నేను కుకింగ్ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఎసరికి నీళ్ళు తీసుకొని అందులో బిర్యానీ దినుసులన్నీ వేస్తున్నా. నాది కిలో చికెన్ కాబట్టి ఒక నాలుగు ఇలాచీలు వేసుకున్నా, ఒక నాలుగు ముక్కలు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, అనాస పువ్వు ఒక రెండు మూడు అనాస పువ్వు, షాజీరా ఒక టీ స్పూను, అలాగే బిర్యానీ ఆకు మూడు, ఇవన్నీ ఇంకా మన దగ్గర ఏముంటాయి అవన్నీ వేసుకోవాలి. దాంతోపాటు కల్లుప్పు సరిపోయేంత ఉప్పు, మరాఠీ మొగ్గలు, కొంచెం ఆయిల్ కూడా వేసాను. అవన్నీ వేసేసుకొని మరిగిస్తే వీటిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగి అన్నం ఉడికేటప్పుడు అన్నానికి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి దీంట్లో వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మెతుక్కి మెతుక్కి అతుక్కోకుండా మెతుకు విడివిడిగా బాగా వస్తుంది. కాబట్టి కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటాం. నీళ్ళు బాగా మసలు కాగాక, ఎసరు మరిగాక అప్పుడు అందులోకి మనం వన్ అవర్ నానబెట్టుకున్న, వన్ అవర్ ఏంటి ఎప్పుడో నానబెట్ట టూ అవర్స్ అయ్యింది, నానబెట్టుకున్న రైస్ని అందులో వేసేయాలి. వేసేసి హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టాలి. దగ్గరే ఉండాలి వేసిన కాడి నుంచి, ఎందుకంటే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇంకో థర్టీ పర్సెంట్ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్తో పాటు ఉడికి పర్ఫెక్ట్గా వస్తుంది, ముద్దగా అవ్వకుండా. ఈలోపు రైస్ పక్కన ఉడికేటప్పటికి మనం త్రీ అవర్స్ పాటు పక్కన ఉంచిన చికెన్ని ఈ చికెన్ దేంట్లో అయితే కుక్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి చేంజ్ చేసేసుకోవాలి. అలాగే ఆయిల్ ఉంది కాబట్టి ఆ చికెన్ గిన్నెలో మొత్తం అన్ని పీసెస్కి పట్టేలా కలుపుకుంటే ప్రతి ముక్క కింద గిన్నెకి అతుక్కునేలాగా పరుచుకోవాలి. ఎప్పుడన్నా సరే ఈ చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవడానికి వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. అలాగే గిన్నె దలసరిగా ఉండే తీసుకుంటే కింద మాడకుండా ఉంటుంది. ఇప్పుడు నాకు రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి దాన్ని తీసుకొచ్చి దీని మీద ఇట్లా విసిరినట్టు వెయ్యాలి. ఇసుక వేస్తాం చూడండి, అలా జల్లినట్టు వెయ్యాలి. అలా వేస్తే రైస్ ఉడికేటప్పుడు మధ్యలో స్పేస్ ఉండి అది ఉడకడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా లేయర్స్లా వేసుకుంటున్నట్టు అలా చికెన్ మీద రైస్ని అలా అలా జిమ్ముకోవాలి మెల్లగా. కొంచెం వేసాక ఇప్పుడు అందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని ఒక లేయర్ కింద వేస్తాను. అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుంటాను దాని మీద. అప్పుడు దాని మీద మళ్ళీ మిగతా రైస్ని కూడా ఇంకొక లేయర్ కింద వేసేస్తాను. ఇలా లేయర్స్ లేయర్స్ కింద ఒక్కొక్క లేయర్ కప్పుకుంటూ మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకుంటూ ఉండాలి. అసలు ఈ చికెన్ దమ్ బిర్యానీలు మన ఇంట్లోనే ఇంత టేస్టీగా వచ్చేస్తుంటే ఇంకా బయట ఎందుకు కొనుక్కోవడం? ఓపిక చేసుకుని ఇంట్లో చేసుకుంటే అందరూ కడుపు నిండా మనస్ఫూర్తిగా మొహం మొత్తేలాగా తినేయచ్చు. మళ్ళీ నెక్స్ట్ వన్ మంత్ దాకా దాని జోలికి వెళ్ళక్కర్లా, అంత టేస్టీగా ఉంటుంది, అంత సాటిస్ఫైయింగ్ రెసిపీస్ ఇవన్నీ. మనం అలాగని బయట నుంచి తెప్పించుకున్నవి కూడా క్వాంటిటీ బాగోదు, క్వాలిటీ బాగోదు, బోల్డ్ అంత దోసేస్తారు మన దగ్గర నుంచి. ఎందుకంత? ఇలా ఓపిక చేసుకుని మనమే హెల్తీగా నీట్గా ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఒక్కసారి ట్రై చేస్తే వచ్చేస్తుంది, పెద్ద కష్టమేం కాదు. ఇలా నేను టాప్ లేయర్లో మొత్తం అన్నీ వేసేసాక పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, ఒక స్పూన్ మసాలా పౌడర్ తీసుకుని ఆ మసాలా పౌడర్ని కూడా, గరం మసాలా పౌడర్ని కూడా మొత్తం అంతా జిమ్మాను, చుట్టూతా జిమ్మేసా. దాని తర్వాత నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి ఇది, చాలా టేస్ట్ ఉంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలాంటి నెయ్యి అయితే తక్కువ క్వాంటిటీ వేసుకున్నా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి, మనం ఎంత వేసుకుంటే అంత రుచి నెయ్యిది.
నేను ఇక్కడ ఒక ఫోర్ స్పూన్స్ మొత్తం చుట్టూతా వేసాను. ఈ నెయ్యి అంతా కిందకి దిగి చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఒక ఫార్టీ మినిట్స్ దమ్ముకు వదిలేసాను నేను. అంటే హై ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాను. నా గిన్నె ఇంత దలసరిగా ఉన్నా నేను కింద టెన్ మినిట్స్ తర్వాత నుంచి చపాతీ రేకుని పెట్టేశాను. అది కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నేను ఎక్కడ మాడడానికి అవకాశం ఇవ్వకుండా చాలా కేర్ఫుల్గా ఉన్నా. ఫార్టీ మినిట్స్లో twenty minutes high flame, ten minutes medium flame, అలాగే టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేశాను. దాని తర్వాత ఇంకొక ట్వంటీ మినిట్స్ కదపకుండా అట్లా ఉంచేసి దాని తర్వాత కింద నుంచి వేసుకొని చూస్తే మన చికెన్ దమ్ బిర్యానీ సూపర్గా తయారైపోయింది. ఒక ముక్క తీసి చూపిస్తున్నా చూడండి, మంచి రెడ్ కలర్లో ఎర్రగా రోస్ట్ అయిన పీస్ లాగా ఉంది. చాలా బాగుంది. ఎందుకంటే మన ముక్కలన్నీ కింద అడుగుని అంటుకునేలా పరిచయం కాబట్టి ముక్క మంచి రోస్టెడ్గా కాలింది. అలాగే మన మసాలా కూడా రైస్ అంతటికి సరిపోయింది వేసుకున్నది. రైస్ ఎక్కడ తెల్ల తెల్లగా లేకుండా మొత్తం ఒకసారి కలుపుకున్నాక మసాలా మొత్తం రైస్ అంతటికి సరిపోయింది. ఇది ఫైనల్ అవుట్పుట్ బిర్యానీకి ఇంత బాగా వచ్చింది. ఈరోజే లాస్ట్ డే అని చెప్పాను కదా, మేమందరం కలిసి కూర్చొని భోంచేస్తున్నాము. ఇంకో కొరమేను ఫ్రై, కొరమేను ఇగురు, అలాగే ఆనియన్స్, లెమన్, ఇదేమో లివర్ పీసెస్ ఫ్రై, పెరుగు పచ్చడి, అలాగే నెత్తళ్ళు ఫ్రై. అది ఈ అన్ని ఐటమ్స్తో నాకు ఫైనల్ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నాకు నచ్చిన ఐటమ్స్ అన్నీ పెట్టేశారు అమ్మాలు. కూర్చొని అందరం కలిసి తిన్నాం. ఇది కదా నిజమైన ఆనందం అంటే. అన్ని ఐటమ్స్ చాలా టేస్ట్ బాగున్నాయి, చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా మీ ఇంటిల్ల పాది కలిసి కూర్చొని మంచి మంచి రుచుల్ని ఆస్వాదించండి. Thank you for watching. If you like this video, please like, share and subscribe. Thank.